ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు అనిపించింది నాకు. ఈరోజు నేను తెల్లవాయి కారము రాగి సంగటి తిన్నాను. ఎందుకు అనుకుంటున్నారా? నా చిన్నప్పుడు మా నాన్నమ్మ నాకు జలుబు చేసిన, కాఫ్ వచ్చిన, ఫీవర్ వచ్చిన అసలు అప్పట్లో సిరప్లు, ట్యాబ్లెట్లు అసలు యూజ్ చేసేవాళ్ళు కాదు. అయితే ఇంకా ఒక రాగి ముద్ద పెట్టేసి ఇలాగా ఎండుమిర్చిని పొయ్యిలో కాల్చేదనమాట. కాల్చి వెల్లుల్లి ఉంటుంది కదా, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, ఎండుమిర్చి, ఉప్పు, పప్పు గుత్తితో ఇలా బాగా ఎనిపేది. ఏదైనా గుంత గిన్నె తీసుకొని కొన్ని వాటర్ వేసేది. ఈ వెల్లుల్లి ఎండుమిర్చిలో ఉన్న సారం అంతా వాటర్ లేకపోతుంది, స్పైసీగా కొంచెం ఘాటు ఘాటుగా ఉంటుంది. ఇంకా రాగి సంగట్లు ఇలా వేసుకొని కొన్ని పుట్నాల పప్పు నెయ్యి వేసేదనమాట. కాంబినేషన్ అయితే అదుర్స్ అనుకోండి. నెయ్యి వేడి చేయకుండా ఉంటుంది అనేది నెయ్యి వేస్తుంది. ఇక ఈ ఘాటుకు నైట్ కల్లా జలుబు, దగ్గు, జ్వరం ఏమున్నా అన్నీ పోయేవి. నాకెందుకో కాఫ్ అస్సలు తగ్గట్లేదు, అందుకని ఇలా ట్రై చేశాను. నైట్కే కాఫ్ కోల్డ్ తగ్గిపోయింది.